నమస్తే. రాహుల్ గాంధీ ఈయన బీజేపీని లేదా ముఖ్యంగా మోదీని విమర్శించే కోణంలో ఎప్పుడూ అభాసు పాలవుతూ ఉంటారు. ఈ దేశానికి బలమైన విపక్షం ఉండాలి, విపక్షానికి ఒక నాయకుడు ఉండాలి, అతడే భవిష్యత్తులో భారతదేశానికి పరిపాలకుడు కావాలి. ఎందుకంటే ఎప్పుడూ అధికారం అనేది ఒకటి చేతిలోనే ఉండదు, ఇటు అటు మారుతూ ఉంటుంది. So as of now Congress విపక్షంలో ఉంది, దానికి లీడ్ చేస్తున్నది రాహుల్ గాంధీ. అలాంటి ఒక వ్యక్తి మాట్లాడేటప్పుడు ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి, చిల్లర చిల్లర కామెంట్స్ చేయకూడదు. చేస్తే ఏమవుతారు? ప్రజల మధ్య చులకనైపోతారు. ఎప్పటికీ ఈ మధ్య ప్రధాని మోదీ అన్నట్లుగా ఆ విపక్షంలోనే కొట్టుకుంటూ చేస్తారు. సరే, ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే ప్రధాని నరేంద్ర మోదీ ఓబీసీ కాదని, ఆయన జనరల్ కేటగిరీకి చెందినవారని చెప్పి కులం బేస్డ్ కామెంట్స్ చేశారు ఈ మధ్య కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ. దానిపైన బీజేపీ సీరియస్గా రియాక్ట్ అయింది, కొన్ని ఆధారాలను కూడా చూపించింది. భారత్ జోడో న్యాయ్ అనే ఒక యాత్రని ఈ మధ్య స్టార్ట్ చేశారు రాహుల్ గాంధీ. ఒడిశాలో పర్యటిస్తూ ఉన్నారు. అక్కడ గడిచిన గురువారం ఉదయం మాట్లాడుతూ ఈ విధంగా ప్రధాని మోదీపై కామెంట్ చేశారు. తాను ఓబీసీనని చెప్పుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారనేది రాహుల్ గాంధీ యొక్క ఒపీనియన్. దీనిపై వెంటనే స్పందించినటువంటి ప్రభుత్వం ప్రధాని కులంపై రాహుల్ గాంధీ ప్రకటనకు సంబంధించిన వాస్తవాలు అన్న శీర్షికతో ఒక నోట్ను విడుదల చేసింది. సామాజిక పరంగా, విద్యాపరంగా వెనుకబడిన కులాలు ఓబీసీల జాబితాలో మోధ్ గంచి కులాన్ని, అంటే ప్రధాని మోదీకి చెందినటువంటి ఉపకులంతో పాటుగా ఈ మోధ్ గంచి అనే కులాన్ని గుజరాత్ ప్రభుత్వం చేర్చింది ఓబీసీలో అని ప్రభుత్వం వివరించింది. ఎప్పుడు గుజరాత్లో సర్వే చేసిన తరువాత ఇండెక్స్ 91A క్రింద మండల్ కమిషన్ ఓబీసీల జాబితాను తయారు చేసిందని, అందులో మోధ్ గంచి కులాన్ని చేర్చిందని ప్రభుత్వం తెలిపింది. గుజరాత్ కోసం భారత ప్రభుత్వం రూపొందించినటువంటి 105 ఓబీసీ కులాల జాబితాలో ఈ కులాన్ని కూడా చేర్చిందని ఆ యొక్క నోట్లో మనకి తెలపడం జరిగింది. ఓబీసీల జాబితాలో ఉన్నటువంటి ఉపకులాన్ని చేర్చుతూ 1994 జూలై 25న 1994 జూలై 25న నోటిఫికేషన్ జారీ అయిందని, ఆ సమయంలో మోదీ సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని ప్రస్తుత ప్రభుత్వం స్పష్టంగా తన డిక్లరేషన్లో రాహుల్ గాంధీకి గుర్తు చేసింది. 2000 ఏప్రిల్ 4న భారత ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్లో అదే ఉపకులాన్ని ఓబీసీల జాబితాలో చేర్చారని తెలిపింది. ఈ రెండు నోటిఫికేషన్లు వెలువడినప్పుడు నరేంద్ర మోదీ అధికారంలో లేరని, ఆ సమయాలలో ఆయన ప్రభుత్వ పదవుల్లో లేరని స్పష్టం చేసింది. రాహుల్ గాంధీ ఇలా స్థాయి దిగజారి మాట్లాడతారా అని ఇప్పుడు బీజేపీ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి రవిశంకర్ ప్రసాద్ అసహనం వ్యక్తం చేస్తున్నారు. పేదలు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు నరేంద్ర మోదీని తమ నేతగా భావిస్తారని, కాంగ్రెస్ భవిష్యత్తు అంధకారంలో ఉండటంతో రాహుల్ గాంధీ ఇలా మాట్లాడుతూ ఉన్నారని, ఇది సిగ్గుచేటని ఆయన ధ్వజమెత్తారు. మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా కాబోయే రెండేండ్ల ముందే ఆయన కులాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఓబీసీగా నోటిఫై చేసిందని కాంగ్రెస్గా పాలనలో ఉన్నప్పుడే.
బీజేపీ పేర్కొంటోంది. రాహుల్ గాంధీ అసత్యాలు చెబుతూ ఉన్నారని BJP IT cell chief Amit Malviya కూడా ఆరోపించారు. 1999 అక్టోబర్ 27న ప్రధాని నరేంద్ర మోదీ ప్రాతినిధ్యం వహించే కులాన్ని ఓబీసీ జాబితాలో చేర్చారని ఆయన కూడా స్పష్టం చేశారు. ఆ మేరకు అప్పటి ప్రభుత్వం నోటిఫికేషన్ను ఆయన కూడా విడుదల చేశారు. నెహ్రూ నుంచి రాహుల్ గాంధీ వరకు వీరందరూ కూడా ఓబీసీలకు వ్యతిరేకమని మాలవీయ కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు. కాగా ప్రధాని నరేంద్ర మోదీ కులంపై కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ అంతకు ముందు కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. భారత్ జోడో న్యాయయాత్రలో భాగంగా ఒడిశాలోని జార్సుగూడలో రాహుల్ మాట్లాడుతూ ప్రధాని మోదీ ఈ ఓబీసీ కేటగిరీలో జన్మించలేదు, గుజరాత్లోని తేలీ కులంలో పుట్టారని చెప్పేసి చెప్పారు. 2000 సంవత్సరంలో ఆ కులాన్ని బీజేపీ ఓబీసీ కేటగిరీలో చేర్చిందని పేర్కొంటూ మోదీ సాధారణ కులంలోనే జన్మించారని, స్వతహాగా ఓబీసీ కాదని చెప్పి రాహుల్ ఆరోపించారు. మోదీ ఓబీసీగా పుట్టలేదు కాబట్టే ఆయన జీవితాంతము ఈ కులగణన అనేది నిర్వహించేందుకు ఒప్పుకోరు, అనుమతించరు అంటూ విమర్శించారు. ఇది రాహుల్ గాంధీ తాలూకా బాధ. ఏదైతేనేం లెక్కలతో సహా గుజరాత్ ప్రభుత్వం ఆధారాల్ని చూపించింది. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏం మాట్లాడతారనేది చూడాలి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.